కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుంత నుంచి కడ్లమాగి మీదుగా గజ్జహళ్లి గ్రామాన్ని కలిపే కడ్లమాగి బీటీ రోడ్డు నిర్మాణ పనులకు ఆలూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బి వీరభద్ర గౌడ్ భూమి పూజ చేశారు. మంగళవారం T D P L L C D C chairman Mikkilineni Venkata Sivaprasadarao, గ్రామ మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ నాయకులు రాజా పంపానా గౌడ్ తదితరులతో కలిసి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో గ్రామీణాభివృద్ధి కోసం బీటీ రోడ్డు నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. గజ్జహళ్లి గ్రామానికి వెళ్లే రోడ్డును మూడు కోట్ల అరవై లక్షల రూపాయలతో చేపడుతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలోనే గ్రామీణాభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. ఈ రోడ్డు నిర్మాణం వల్ల గజహళ్లి, వందవాగిలి గ్రామాలకు మండల కేంద్రం హోళగుంతతో ప్రమాణ ప్రయాణ దూరం తగ్గుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయలలిత, పీఆర్ఏ ఈ యమునప్ప, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు కూడా ఘన విజయం సాధించాము. మరి ఈ విజయం చంద్రబాబు నాయుడు గారికి, మన యువ లోకేష్ బాబు గారికి, మరి అలాగే స్టేట్ ప్రెసిడెంట్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కూటమి ప్రభుత్వంలో చాలా పకడ్బందీగా చేసి నిర్వహించారు. గతంలో గ్రూప్ ఎగ్జామ్స్ నిర్వహించకుండా పట్టభద్రులను తప్పుదోవ పట్టించినా కూడా ఈరోజు పట్టభద్రులైన వాళ్ళు మళ్ళీ ఎలాగైతే వాళ్ళు తీర్పునిచ్చారంటే వైఎస్ఆర్సీపీకి ఒక చెంపపెట్టుగా తీర్పునిచ్చారు. ఎన్నో రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూశారు. అయినా కూడా భారీ మెజార్టీతో రెండు గెలుచుకోవడం జరిగినది. మళ్ళా మా పార్టీ తరఫున మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపు. అదేవిధంగా ఈరోజు హొళగుంద మండలంలో కడ్లెమాగే ఓ దారి మూడు కోట్ల అరవై లక్షలకి రెండు దారులు మరి భూమి పూజ కూడా చేశాం. మీకు అందరికీ తెలుసు, గతంలో పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు కూడా నిధులు వచ్చాయి, చాలా పనులు చేశాం. అవే కాకుండా మొన్న కూడా డెబ్బై ఏళ్ళుగా నోచుకొని వన్నూరు కొట్టాల రోడ్డు కూడా నాలుగు కోట్ల అరవై లక్షలతో దాదాపు పూర్తిగా వస్తుంది. త్వరలో దాన్ని ఓపెనింగ్ కూడా చేస్తారు. మరి ఇవే కాకుండా అభివృద్ధి పథకంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుంటుంది. మొన్న రెండు మూడు నెలల కింద దాదాపు ఆరు మండలాలకి పన్నెండు కోట్లు గ్రామాల్లో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి అవి ఇచ్చాం. మళ్ళా అవే కాక మళ్ళా మండలానికి ఒక కోటి ప్రకారం చెప్పిన ఆరు కోట్ల ముప్పై లక్షలు మళ్ళా కూడా ఇప్పుడు వచ్చాయి. అవి కూడా త్వరలో ప్రారంభిస్తారు పనులు. మరి ఇవన్నీ కూడా అభివృద్ధికి దోహదాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు మనం ఏదైతే సూపర్ సిక్స్లో పెట్టామో అవన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తున్నాం. దీపం పథకం అని చెప్పాము, మళ్ళీ ఈరోజు గ్యాస్ ఇస్తున్నాం. అదేవిధంగా మూడు వేలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేశాం. వికలాంగులకు మూడు వేలు ఉండేది ఆరు వేలు చేశాం. అదేవిధంగా కొత్త పెన్షన్, భర్త చనిపోయిన భార్యకి మొన్ననే పెన్షన్ ఇచ్చాం కూడా. నేను పెద్ద హోతూరు, చిన్న హోతూరు రెండు మండలాల్లో రెండు గ్రామాలు ఎంచుకుని పోతే కొత్త పెన్షన్లు వచ్చాయి. అందరు కూడా వస్తాయి, ఎవరు ఆలోచన చేసే అవసరం లేదు. ఏవైనా మన ఆడిట్, సోషల్ ఆడిట్లో పోయినాయంటే అప్పట్లో తప్పులు తడకల మీద పెన్షన్ తీసుకుంటారు, అయిపోతాయి తప్ప వేరే వాళ్ళు ఏ ఉద్దేశంతో పెన్షన్ తీసే అభిప్రాయం కూడా లేదు. అదేవిధంగా ఈరోజు మరి అమ్మ దీవెన మీకు అందరికీ తెలుసు. రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతూనే మేము ఏదైతే చెప్పామో ఎలక్షన్లో అవన్నీ కూడా తప్ప చూతా తూచా తప్పకుండా ఖచ్చితంగా ఇస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతు ఇరవై వేల రూపాయలు కూడా రైతుకు ఇవ్వబోతున్నాం రాబోయే కాలంలో. మళ్ళీ ఇప్పుడు డిఎస్ఏ పెడుతున్నాం, దాదాపు పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు ఇస్తున్నాం రేపు అకాడమిక్ ఇయర్కి. ఇవన్నీ కూడా చేస్తూ పాఠశాలలు one one seven section G O అని తెచ్చారు. దాన్ని రద్దు చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ దక్కుతుందని మీకు అందరూ తెలుసు. అంటే ఒకటి నుంచి రెండో క్లాస్కు ఒక బడి, రెండు నుంచి ఐదు వరకు ఒక బడి, మూడు నుంచి ఐదు, ఐదు నుంచి ఆరు, అవన్నీ లేక ఇప్పుడు ఉండే పడంగా ఉండే ఊర్లోనే గ్రామాల్లో ఉంటాయి, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో స్కూళ్ళు యథావిధంగా ఉంటాయి. డ్రాప్ అవుట్ కాకుండా కూడా చూసుకుంటాం. ఒకటి నుంచి upper upper primary and high school రెండు కూడా యథావిధంగా నెరవేరుస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో మనకు ఒక మోడల్ స్కూల్ ఒక నియోజకవర్గానికి ఒకటి ఇస్తున్నారు దాదాపు. ఆ మోడల్ స్కూల్ కూడా మన ఆలూరు నియోజకవర్గాన్ని పెడతామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడే ఎంఆర్పిఎస్ వాళ్ళు మాకు ఒక వినతి పత్రం ఇచ్చారు. ఇక్కడ ఎస్సీ హాస్టల్ ఉంది, గతంలో పనిచేసింది, కానీ గత గవర్నమెంట్ రెండేళ్ల కింద దాన్ని మూసేసింది. అంటే ఎస్సీ పిల్లలు ఇక్కడ చదవటం లేదా, చదివేవాళ్ళు లేరా, అలా ఎందుకు అధికారులు దాన్ని మూసేశారు? ఇది కూడా మేము పై అధికారుల దృష్టికి, కలెక్టర్ గారికి, అదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరగా నెక్స్ట్ అకాడమీ యొక్క ఇయర్ అంటే మే జూన్లో స్టార్ట్ అయ్యే లోపల దాన్ని పునరుద్ధరిస్తామని కూడా మీకు అందరికీ ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే దాదాపు ఆరు మండలాల్లో ఉండే చదివే విద్యార్థిని విద్యార్థుల కన్నా మన వడగుంద మండలంలో ఉండేవాళ్ళు ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో వడగుంద మండలంలో ఉండేవాళ్ళు రెండు వందల యాభై మంది ఉండలేరా? అదే రెండు వందల మంది యాభై మంది ఉండే కెపాసిటీ ఉండే హాస్టల్ మళ్ళీ దాన్ని మూ మూపించి నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఇలాంటివన్నీ మీరు చూస్తుండాలి, ప్రజలు కూడా గమనిస్తుండాల.
ఏ ప్రభుత్వం వస్తే మనకు బాగుంటుంది, ఏ రాజు రాజు పాలన చేస్తే బాగుంటుంది. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మేము తూచా తప్పకుండా ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకే ప్రభుత్వం పనిచేస్తుంది, అంతే తప్ప వేరే ఏ ఉద్దేశము లేకుండా ఏమి లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అర్హులైన అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తారు. ఇదే విధంగా ఈరోజు రోడ్ శాంక్షన్ చేయడం అనేది, ఇదే విధంగా రీకన్స్ట్రక్షన్స్ ఆఫ్ రోడ్ అంటారు. అంటే ఇంతకుముందు రోడ్ వేసి ఉంటారు, అవన్నీ గుంతలు పెట్టిన అవి కూడా దాదాపు ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి. అందులో మొదటి విడతగా రెండు మూడు రోడ్లు వస్తాయి. మండలానికి ఒక రోడ్డు చెప్పిన ఆరు మండలాల్లో పెట్టాము. అవి గెజ్జాడి వాళ్ళు కూడా, గెజ్జాడి వంద వాళ్ళు కూడా అడిగి వచ్చారు, వాళ్ళకి నెక్స్ట్ విడతల్లో దాన్ని కూడా పెడుతున్నాం. అది ఎందుకంటే ఆ వడగుంద అడ్ రోడ్ నుంచి గెజ్జాడి వంద వాగిలి దాకా, వంద వాగిలి గెజ్జాడి దాకా పోవాలంటే కోటి ఎనభై లక్షలు. కోటి ఎనభై లక్షలు ఒకే ఊరికి పెడితే అవతల నాలుగు ఊర్లు అయిపోతాయి. నాలుగు ఊర్లు అంతా యాభై యాభై లక్షలు ఉండే కనుక వీళ్ళని ఆపి అక్కడ పెట్టాం. వీళ్ళకి ఖచ్చితంగా ఆరు నెలల్లో మళ్ళీ ఆ రోడ్డు కూడా పునరుద్ధరిస్తాం. అదేవిధంగా గెజ్జాడి నుంచి అటు సిరుగుంప పోయే రోడ్డు ఆల్మోస్ట్ ఆల్ శాంక్షన్ అయిపోయింది, వర్క్ కూడా అయిపోయింది, బంటాల మీద పోయే రోడ్డు. మరి ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు గమనించాలి. ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం అయితే పనిచేయడం లేదనేది ఒకసారి గమనించాలి. ఇవే కాకుండా నీటి పారుదల కూడా మేము దృష్టి సారిస్తున్నాం. వేదావతి దాదాపు వేదావతిని కూడా మేము ఎప్పుడైనా పోయినప్పుడు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వస్తున్నాం. నాకు తెలిసినట్టు రెండు మూడు నెలల్లో ఒక యాభై ఆరు కోట్లు అంటే దాదాపు ఏడు వందల ఎకరాలు కావాలి. ఇది దేనికి? కాలువలకు. ఆ కాలువల పని స్టార్ట్ చేద్దామని కూడా చెప్పాను. సారు మంచి సముఖంగానే ఉన్నారు, చేద్దామన్నారు. దాదాపు ఒక రెండు మూడు నెలలు ఆ యాభై ఆరు కోట్లు వస్తే మన పని అక్కడి నుంచి ప్రారంభమైనట్టు. అదేవిధంగా నగరడోణ రిజర్వాయర్, నగరడోణ రిజర్వాయర్లో యాభై కోట్లతో శాంక్షన్ చేస్తే దాదాపు అది ట్వంటీ థర్టీ పర్సెంట్ అయింది. మిగతాది కూడా కాంట్రాక్టర్ బిల్లు చెల్లించకుండా కాంట్రాక్ట్ వెళ్ళిపోయాడు. మళ్ళీ దాన్ని కూడా దృష్టి పెడతాం. అదేవిధంగా దేవనకొండ మండలంలో గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఆరు వేల ఎకరాల నీళ్లు శాంక్షన్ చేసిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం పోయేంత వరకు మేము మెయిన్ కెనాల్ తీసాం, దాదాపు ఇరవై రెండు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. మిగతా పిల్ల కాలువలు తీయలేని అసమర్థత ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఐదేండ్లు ఇక్కడ మినిస్టర్గా పాలించారు కొంతమంది ఉన్నారు, అయినా కూడా శ్రద్ధ పెట్టలే. నేను కోరేది ఒకటే, మీకు నాయకులు పనిచేసే నాయకుల్ని మీరు బాగా ఉంచుకోండి అని కూడా మీకు ప్రత్యేకంగా పడుతుంది. ఎందుకంటే ఆడ ఇరవై ఆరు వేల ఎకరాలకి మళ్ళీ ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాం. ఇరవై ఆరు ఎకరాలకి పిల్ల కాలువలు తీయాల, దాన్ని కూడా ఇరిగేషన్ మినిస్టర్ దగ్గర మాట్లాడాం, త్వరలో నీళ్ళు ఇస్తాం, వేదావతి ప్రజలు చేస్తాం. అలాగే మన డీసీ ప్రెసిడెంట్ మా సోదరుడు మిక్కిలినేని ప్రసాద్ కూడా ఎన్నుకోవడం జరిగింది. కాలువ మీద అందరికీ నీళ్ళు అందేలా చూసే ప్రథమ బాధ్యత తీసుకుంటాడు, అందరికి కూడా నీళ్ళు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. ఏమైనా మీరు ఉంటే అడగొచ్చు విలేకరులు, నేను చెప్తా.